హాయ్ ఫ్రెండ్స్, ఇది డబ్బుకు విలువలేని ఒక ప్రపంచం. ఇక్కడ సమయమే అన్నీ. ఇక్కడ మీరు ఏదైనా వస్తువు కొనాలంటే దానికి బదులుగా మీ జీవితంలోని కొంత సమయాన్ని ఇవ్వాలి. అప్పుడే మీరు ఆ వస్తువులను కొనగలరు. కానీ ఈ ప్రపంచంలో మంచి జీవితం గడపడానికి మీ దగ్గర సమయం ఉండటం కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే ఇక్కడ ఒక మనిషికి 25 ఏళ్లు నిండినప్పుడు అతని చేతిపై ఒక సంవత్సరం టైం కౌంట్ డౌన్ మొదలవుతుంది. ఆ కౌంట్ డౌన్ 0 అయిన క్షణంలో ఆ మనిషి చనిపోతాడు. ధనవంతుల దగ్గర ఎంత సమయం ఉంటుందంటే వాళ్ళు 1000 సంవత్సరాల జీవితాన్ని కూడా గడపగలరు. వాళ్ళు తమ కోసం ఒక ప్రత్యేక ప్రపంచాన్ని నిర్మించుకున్నారు. ఇక్కడ వాళ్ళు ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతుంటారు. కానీ మరోవైపు గెటో అనే నగరంలో నివసించే పేద ప్రజలు తమ కోసం సమయాన్ని సంపాదించుకోవడానికి రాత్రింబవళ్ళు కష్టపడుతుంటారు. లేకపోతే వారి జీవితం ముగిసిపోతుంది. ఇక స్టోరీలోకి వెళ్తే ఈ పేదల బస్తీలోనే అర్జున్ అనే ఒక యువకుడు నివసిస్తుంటాడు. అతని చేతి గడియారంలో కేవలం 23 గంటల సమయం మాత్రమే మిగిలి ఉంటుంది. అర్జున్ తన తల్లితో కలిసి ఉంటాడు. 20 ఏళ్ల తర్వాత వయసు ఆగిపోవడం వల్ల అతని తల్లి 50 ఏళ్ల వయసులో కూడా చాలా యవ్వనంగా కనిపిస్తుంది. ఆ రోజు అర్జున్ తల్లి లక్ష్మి 50వ పుట్టినరోజు. అర్జున్ తన తల్లి పుట్టినరోజు వేడుక జరపడం కోసం గత రాత్రి ఓవర్ టైం చేసి ఒక షాంపెన్ బాటిల్ తెస్తాడు. ఇది చూసి అర్జున్ తల్లి చాలా సంతోషిస్తుంది. నేను నా మనవళ్లను చూడాలనుకుంటున్నాను, నువ్వెందుకు ఏ అమ్మాయిని డేట్ చేయట్లేదు అని అడుగుతుంది. దానికి అర్జున్ ఈ పనులన్నింటికీ సమయం ఎక్కడుంది అని సమాధానమిస్తాడు. అర్జున్ తల్లి అతనితో కరెంటు బిల్లు, బ్యాంక్ లోను రేపట్లోగా కట్టాలి, లేకపోతే మనకు ఫైన్ వేస్తారు, అందుకే నేను ఇప్పుడు వెళ్తున్నాను, రేపు రాత్రికి అన్ని బిల్లులు లోన్లు కట్టి తిరిగి వస్తాను అని చెప్తుంది. నా దగ్గర కేవలం 3 రోజుల సమయం ఉంది, బిల్లులు కట్టేసరికి నా దగ్గర ఉన్న సమయం అంతా అయిపోతుంది, అందుకే రేపు సాయంత్రం నువ్వు తప్పకుండా బస్టాప్లో నా కోసం ఎదురు చూడు, నా సమయం అయిపోకముందే నేను నీ నుండి కొంత సమయం తీసుకోవాలి అని అంటుంది. దానికి అర్జున్ సరే, నేను సమయానికి వస్తాను అని అంటాడు. వెళ్లే ముందు లక్ష్మి అర్జున్ చేతిని తాకి అతనికి 30 నిమిషాల సమయాన్ని బదిలీ చేస్తుంది. ఆ సమయంతో అర్జున్ మంచి టిఫిన్ కొని తినగలడు. ఆ తర్వాత ఇద్దరూ తమ పనులకు బయలుదేరతారు. దారిలో ఒక చిన్నారి అర్జున్ దగ్గరకు వస్తుంది. ఆమె అర్జున్కు ఒక క్యాప్సూల్ ఇచ్చి అతని నుండి కొంచెం సమయం అడుగుతుంది. అర్జున్ నవ్వుతూ ఆ చిన్నారికి తన జీవితంలోని 5 నిమిషాల సమయాన్ని ఆ క్యాప్సూల్లో ఇస్తాడు. ఇక్కడ మనకు తెలుస్తుంది ఏంటంటే ఈ ప్రజలు తమ సమయాన్ని ఒక క్యాప్సూల్లో నిల్వ చేసుకోగలరు. దానిని ఎప్పుడైనా ఉపయోగించుకోవచ్చు లేదా ఇతరులకు బదిలీ చేయవచ్చు. ఆ తర్వాత అర్జున్ పని కోసం ఫ్యాక్టరీకి చేరుకుంటాడు. పని మొదలుపెట్టే ముందు కాఫీ తీసుకోవడానికి వెళ్తాడు. కానీ అక్కడ ప్రతి వస్తువు ధర రెట్టింపు అవడం చూస్తాడు. ఇంతకుముందు 2 నిమిషాలకు దొరికే కాఫీ ఇప్పుడు 4 నిమిషాలకు పెరిగింది. ఇక్కడ ఎలాంటి ప్రకటన లేకుండా ఎప్పుడైనా దేనికైనా ధర పెంచేస్తారు. ఈ విషయం అర్జున్కు నచ్చదు. తప్పనిసరి పరిస్థితుల్లో అర్జున్ కూడా కాఫీ కోసం తన జీవితంలోని 4 నిమిషాలు చెల్లించి పని చేసుకుంటూ ఉంటాడు. పగలంతా పనిచేశాక రాత్రి సమయంలో అర్జున్ తన స్నేహితుడితో కలిసి ఒక బార్కు వెళ్తాడు. అర్జున్ స్నేహితుడు ఒక తాగుబోతు. అతను ఎప్పుడూ మద్యం మత్తులో ఉంటాడు. బార్కు రాగానే స్నేహితుడు, ఒరే అర్జున్, చూశావా ఆ దొరని? ఆడి దగ్గర టైం ఎంత ఉందో ఏంటో ఫ్రీగా మందు పోస్తున్నాడు. మన బతుక్కి 4 నిమిషాల కాఫీకి గిలగిల్లాడితే వాడు ఏకంగా సంవత్సరాలు పంచిపెట్టేలా ఉన్నాడు. ఈరోజు మనదే పార్టీ, పద, మనం కూడా ఓ చేయి వేద్దామంటాడు. దానికి అర్జున్, ఓర్ని నువ్వెప్పుడూ మారవురా, వాడు ఎవడో మనకెందుకు, సైలెంట్గా ఉండు అని అంటాడు. కానీ అతని స్నేహితుడు అర్జున్ ఆ వ్యక్తి వైపు చూస్తే అతని చుట్టూ అమ్మాయిలు ఉంటారు. అతని చేతి గడియారంపై అర్జున్ కన్నుపడుతుంది. ఆ వ్యక్తి దగ్గర 116 సంవత్సరాల సమయం ఉంటుంది. ఇది చూసి అర్జున్ అతను గ్రీవిచ్ నగరం నుండి వచ్చాడని అర్థం చేసుకుంటాడు. ఎందుకంటే గెటో నగరంలో ప్రజల దగ్గర గరిష్టంగా 2 రోజుల సమయం మాత్రమే ఉంటుంది. అర్జున్ ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి, నువ్వు ఇక్కడ ఉండకూడదు, ఇక్కడ దొంగల భయం ఎక్కువ, వాళ్ళు నిన్ను చంపి నీ సమయాన్ని దొంగలిస్తారు, త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని హెచ్చరిస్తాడు. కానీ ఆ వ్యక్తి అర్జున్ మాటలను పట్టించుకోకుండా డ్రింక్ చేస్తూ ఉంటాడు. అప్పుడే ఆ బార్లోకి భవానీ అనే గ్యాంగ్స్టర్ తన గ్రూప్తో వస్తాడు. అతన్ని చూడగానే అర్జున్ స్నేహితుడు, అయ్యబాబోయ్ భవానీగాడు వచ్చాడు, పార్టీ అయిపోయిందిరా నాయనా, ఇప్పుడు మన టైంకి ఎసరు పెడతాడు, పదరా బాబు ఉడాయిద్దాం, నా దగ్గర ఉన్నదే అరగంట, అది కూడా వాడికిస్తే రేపు పొద్దున్నే నేను పైకి టికెట్ తీసుకోవాలి అని అర్జున్ను లాక్కెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. కానీ అర్జున్ వెళ్ళనని చెప్పి ఒక మూలను దాక్కుని అంతా గమనిస్తుంటాడు. అతని స్నేహితుడు, నీకేం పోయే కాలం వచ్చిందా, ఆడితో పెట్టుకుంటే మన చేతి గడియారం ఆగిపోవడం కాదు, మన గుండె ఆగిపోద్ది, నీ హీరోయిజం తర్వాత చూపిద్దు గాని ముందు ప్రాణాలు కాపాడుకోరా స్వామి అని చెప్పి అక్కడి నుంచి పారిపోతాడు. భవానీ ఆ ధనవంతుడి నుండి సమయాన్ని దోచుకోవడానికి వచ్చాడు. అతను ఆ ధనవంతుడికి పంజా పోటీకి సవాలు విసురుతాడు. ఓడిపోయిన వారు తమ సమయాన్నంతా గెలిచిన వారికి ఇచ్చేయాలి. ఈ టైం ఫైట్ ఆర్మ్ రెజ్లింగ్ లాంటిది. ఇందులో ఇద్దరు ఒకరి మణికట్టును ఒకరు పట్టుకోవాలి. ఎవరి మణికట్టు కిందకు వెళుతుందో వారి సమయం తగ్గడం మొదలవుతుంది. ఆ సమయం పైకి మణికట్టు ఉన్న వ్యక్తి చేతిలోకి బదిలీ అవుతుంది. ఈ విధంగా గెలిచిన వ్యక్తి ఓడిపోయిన వ్యక్తి సమయాన్నంతా తన శరీరంలోకి తీసుకుని అతన్ని చంపేస్తాడు. భవానీ ఆ ధనవంతుడిని, నువ్వు దీనికి సిద్ధమా అని అడుగుతాడు. దానికి ఆ ధనవంతుడు, నేను చాలా ఎక్కువగా తాగాను, నాకు కొంచెం సమయం కావాలి, ఆ తర్వాత నేను నీ సవాలుకు సిద్ధం అంటాడు. అందుకు భవానీ, సరే, ఇది నీ చివరి కోరిక, వెళ్ళు, నీకు సిద్ధమవడానికి కొన్ని నిమిషాలు ఇస్తున్నాను అంటాడు. అతను పారిపోకుండా తన మనిషిని కూడా అతనితో పంపిస్తాడు. ఆ ధనవంతుడు బాత్రూంలోకి వెళ్ళి వాంతులు చేసుకుంటాడు. అతను ఈ స్థితిలో భవానీతో పోటీ పడితే ఓడిపోవడం ఖాయం. అప్పుడే అర్జున్ అక్కడికి వస్తాడు. అతను భవానీ మనిషిని కొట్టి ఆ ధనవంతుడిని అక్కడి నుంచి బయటకు తీసుకెళ్లి ఒక సురక్షితమైన ప్రదేశానికి చేరుస్తాడు. అర్జున్, నీ ప్రాణానికి ప్రమాదం లేదని నేను ముందే చెప్పాను, నువ్వెందుకు కావాలనే నీ సమయాన్ని వృధా చేస్తున్నావు అని అడుగుతాడు.
ఆ వ్యక్తి తన పేరు శ్రీనివాస్ అని, తన వయసు 105 సంవత్సరాలని చెప్తాడు. నేను జీవితంతో విసిగిపోయాను. నా జీవితంలో ప్రతిదీ అనుభవించాను. ఇప్పుడు నాకు ఈ జీవితం అవసరం లేదు. నేను బతకాలనుకోవట్లేదు అంటాడు. ఇది విని అర్జున్ ఆశ్చర్యంగా, అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావో అని అడుగుతాడు. దానికి శ్రీనివాస్, నువ్వు ఇంకా నిజం తెలుసుకోనట్లున్నావు. ఈ ప్రపంచంలో వేర్వేరు టైం జోన్లు ఎందుకు సృష్టించబడ్డాయో ఎప్పుడైనా గమనించావా? ఎందుకు మీ గెటో టైం జోన్లో ఎప్పుడైనా వస్తువు ధరలు, పన్నులు పెంచేస్తారో తెలుసా? నిజానికి పేదలు చనిపోవాలనే ఉద్దేశంతో కావాలని ధరలు పెంచుతారు. వారి మరణం వల్ల గ్రీనిచ్ టైం జోన్లోని ధనవంతులకు లాభం చేకూరుతుంది. ఈ వ్యవస్థ అంతా వాళ్లే సృష్టించారు. ఒక్కసారి ఆలోచించు. అక్కడ గ్రీన్విచ్లో ప్రజల దగ్గర బతకడానికి వేల సంవత్సరాలు ఉన్నాయి. కానీ ఇక్కడ గెటోలో మీరు బ్రతకడానికి ప్రతిరోజు కష్టపడతారు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని అలా చేయడానికి బలవంతం చేశారు. వాళ్ళు మీకు ఎక్కువ సమయం ఇవ్వాలనుకోవట్లేదు. దానివల్ల మీరు వాళ్ళ కోసం పని చేస్తూనే ఉంటారు. వాళ్ళు ధరలు పెంచి మీ సమయాన్ని ఖర్చు చేసేలా చేస్తారు. మీ సమయంతో వాళ్ళు శాశ్వత జీవితాన్ని గడుపుతారు. వాళ్ళు తమ జీవితంలోని ప్రతి రోజును పేదల మరణాల నుండి సేకరించారు. అలాంటి జీవితం నేను అస్సలు జీవించాలనుకోవట్లేదు అని చెప్తాడు. ఈ మాటలు విన్నాక శ్రీనివాస్ చాలా మంచివాడని అర్జున్ అర్థం చేసుకుంటాడు. శ్రీనివాస్ అర్జున్ను, ఒకవేళ నీ దగ్గర నా అంత సమయం ఉంటే నువ్వేం చేస్తావు అని అడుగుతాడు. అందుకు అర్జున్ నవ్వి, అందరికన్నా ముందు నేను పదే పదే సమయం చూడటం మానేస్తాను. ఎందుకంటే నాకు నా సమయం అయిపోతుందేమోనని, నేను చనిపోతానేమోనని భయంగా ఉంటుంది అంటాడు. ఆ సమయంలో కూడా అర్జున్ దగ్గర కేవలం 18 గంటలు మాత్రమే ఉంటాయి. మా అమ్మ ఇల్లు నడపడానికి చాలా కష్టపడుతుంది. నా దగ్గర నీలాగా ఎక్కువ సమయం ఉంటే మా అమ్మ కోసం గ్రీన్విచ్ సిటీలో ఒక మంచి ఇల్లు కొంటాను. మేమిద్దరం అక్కడ సంతోషంగా జీవిస్తామని చెప్తాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ నిద్రపోతారు. ఉదయం లేచి చూసేసరికి శ్రీనివాస్ అర్జున్ ఇంకా నిద్రపోవడాన్ని గమనిస్తాడు. అతను అర్జున్ దగ్గరకు వచ్చి తన దగ్గర ఉన్న సమయం మొత్తాన్ని అతనికి బదిలీ చేస్తాడు. తన దగ్గర కేవలం కొన్ని నిమిషాలు మాత్రమే ఉంచుకొని ఒక వంతెన మీదకు వెళ్ళి కూర్చుంటాడు. అర్జున్ నిద్రలేచి చూసేసరికి శ్రీనివాస్ అక్కడ ఉండడు. ఎప్పటిలాగే నిద్రలేవగానే తన చేతి గడియారం వైపు చూస్తాడు. తన గడియారంలో 116 సంవత్సరాలు యాడై ఉండడం చూసి అతని కళ్ళు పెద్దవవుతాయి. అతను ఇంకా నిద్రలో ఉండి కలకంటున్నాడేమో అనుకుంటాడు. ఇంతలో అర్జున్ కన్ను కిటికీపై పడుతుంది. దానిపై నా సమయాన్ని వృధా చేయకు అని రాసి ఉంటుంది. శ్రీనివాస్ తన సమయాన్నంతా తనకే ఇచ్చాడని అతను అర్థం చేసుకుంటాడు. అప్పుడే అతనికి శ్రీనివాస్ దూరంగా ఒక వంతెనపై అంచున కూర్చోవడం కనిపిస్తుంది. అర్జున్ వేగంగా శ్రీనివాస్ వైపు పరిగెడతాడు. కానీ అప్పటికే చాలా ఆలస్యమవుతుంది. శ్రీనివాస్ దగ్గర కొన్ని సెకండ్లు మాత్రమే మిగిలి ఉంటాయి. కొద్దిసేపటికే అతను చనిపోయి వంతెన మీద నుండి నీటిలో పడిపోతాడు. శ్రీనివాస్ మరణం అర్జున్ను చాలా బాధిస్తుంది. ఇప్పుడు అర్జున్ దగ్గర 116 సంవత్సరాల జీవితం ఉంది. అతను ఇక్కడ ఉంటే శ్రీనివాస్ను తానే చంపాడని అందరూ అనుకుంటారని అర్థం చేసుకుంటాడు. అర్జున్ వెంటనే తన స్నేహితుడి దగ్గరికి వెళ్తాడు. అతని చేతిలో అంత సమయం చూసి స్నేహితుడు షాక్ అవుతాడు. అర్జున్ తన స్నేహితుడికి స్నేహం కోసం 10 సంవత్సరాల సమయం ఇస్తాడు. అది చూసి స్నేహితుడు అతనికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తాడు.
అందుకు అర్జున్, ఇంత ఎక్కువ సమయంతో ఇక్కడ ఉండడం నాకు మంచిది కాదు. ఎవరైనా నన్ను చంపవచ్చు. నేను మా అమ్మ కోసం గ్రీన్విచ్లో ఒక మంచి ఇల్లు కొని అక్కడ సురక్షితమైన జీవితాన్ని గడుపుతాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరతాడు. అతను నేరుగా బస్టాప్కు వెళ్ళి తన తల్లి కోసం ఎదురుచూస్తుంటాడు. మరోవైపు అర్జున్ తల్లి లక్ష్మి అన్ని లోన్లు బిల్లులు కట్టాక ఇంటికి తిరిగి రావడానికి బస్సు ఎక్కుతుంది. కానీ అప్పుడే బస్సు టికెట్ ధర ఒకే రోజులో రెట్టింపు అయ్యిందని తెలుసుకుంటుంది. అంతకుముందు టికెట్ ఒక గంటకు వస్తే ఇప్పుడు దాని ధర 2 గంటలైంది. ఇది చూసి లక్ష్మి చాలా కంగారు పడుతుంది. ఎందుకంటే ఆమె దగ్గర కేవలం గంటన్నర సమయం మాత్రమే మిగిలి ఉంది. లక్ష్మి బస్సు డ్రైవర్ను తర్వాతి స్టాప్లో నా కొడుకు మిగిలిన సమయం ఇస్తాడు అని బ్రతిమలాడుతుంది. కానీ డ్రైవర్ ఒప్పుకోడు. సమయం లేకపోతే నడిచి వెళ్ళమని చెప్తాడు. కానీ తర్వాతి బస్టాప్ చాలా దూరంలో ఉందని, నడిచి వెళ్ళినా 2 గంటల సమయం పడుతుందని లక్ష్మికి తెలుసు. ఆమె బస్సులోని ప్రయాణికులను కూడా సహాయం అడుగుతుంది. కానీ ఎవరూ సహాయం చేయరు. బస్సు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. లక్ష్మి దగ్గర ఎక్కువ సమయం లేకపోవడంతో ఆమె పరిగెత్తుకుంటూ ఇంటివైపు వెళుతుంది. మరోవైపు అర్జున్ తన తల్లి కోసం పూల గుత్తి తీసుకుని బస్టాప్లో ఎదురు చూస్తుంటాడు. బస్టాప్కు చేరుకున్నప్పుడు చాలామంది ప్రయాణికులు దిగుతారు. కానీ వారిలో లక్ష్మి ఉండదు. అర్జున్ కంగారు పడి తన తల్లి ఏదో ఆపదలో ఉందని అర్థం చేసుకుంటాడు. అతను వెంటనే తన తల్లిని వెతకడానికి పరిగెడతాడు. అటు లక్ష్మి దగ్గర కొన్ని నిమిషాలు మాత్రమే మిగిలి ఉంటాయి. ఆమె దారిలో వచ్చే కార్లను ఆపుతూ ఇళ్ల తలుపులు కొడుతూ కొంత సమయం అడుగుతుంది. కానీ ఎవరూ ఆమెకు సాయం చేయడానికి ముందుకు రారు. ఇటు అర్జున్ కొంత దూరం వెళ్ళాక తన తల్లి పరిగెత్తుకుంటూ రావడం చూస్తాడు. ఆమె దగ్గర ఎక్కువ సమయం లేదని అతను అర్థం చేసుకుంటాడు. అతను తన చేతిని ముందుకు చాపి వేగంగా ఆమె వైపు పరిగెడతాడు. అటు లక్ష్మి దగ్గర కేవలం 10 సెకండ్లు మాత్రమే ఉంటాయి. ఆమె కూడా వేగంగా పరిగెడుతూ అర్జున్ వైపు వస్తుంది. కానీ లక్ష్మి తన కొడుకు అర్జున్ దగ్గరకు చేరుకునేసరికి ఆమె సమయం అయిపోతుంది. ఆమె చనిపోతుంది. ఇది చూసి అర్జున్ గుండె పగిలేలా ఏడుస్తాడు. తర్వాత ఉదయం శ్రీనివాస్ మృతదేహం టైం కీపర్స్కు దొరుకుతుంది. ఈ టైం కీపర్స్ పోలీసులు లాంటి వాళ్ళు. వారి పని నేరాలను ఆపడం. టైం కీపర్స్ ఆఫీసర్ రవివర్మ ఆ ప్రదేశాన్ని పరిశీలిస్తాడు. అతనికి ఎలాంటి ఆధారాలు దొరకవు. అప్పుడే అతని దృష్టి వంతెన దగ్గర ఉన్న సీసీ కెమెరాపై పడుతుంది. అతను ఫుటేజ్ చెక్ చేయడానికి వెళ్తాడు. మరోవైపు అర్జున్ తన తల్లి మరణానికి గ్రీన్విచ్లోని ధనవంతులే కారణమని అర్థం చేసుకుంటాడు. అతను వారిపై పగ తీర్చుకోవడానికి గ్రీన్విచ్ వైపు బయలుదేరతాడు. గ్రీన్విచ్ నగరంలోకి ప్రవేశించడానికి అర్జున్ ఒక సంవత్సరం సమయాన్ని ఖర్చు చేయాల్సి వస్తుంది. అక్కడికి చేరుకున్నాక ధనవంతుల జీవనశైలిని చూసి ఆశ్చర్యపోతాడు. ఇక్కడ ప్రజల దగ్గర ఎంత సమయం ఉందంటే వాళ్ళు చనిపోవడం అనే మాటనే మర్చిపోయారు. అక్కడ బాడీగార్డుల దగ్గర కూడా 100 సంవత్సరాలకు పైగా సమయం ఉంటుంది. ఇది చూసి అర్జున్కు కోపం వస్తుంది. అతను ఒక ఖరీదైన హోటల్లో బస చేస్తాడు. భోజనం చేస్తున్నప్పుడు ఒక అందమైన అమ్మాయి అతను చూస్తుంది. మరోవైపు టైం కీపర్ రవివర్మ శ్రీనివాస్ మరణం నాటి సీసీటీవీ ఫుటేజ్ను చెక్ చేస్తుంటాడు. అతనికి ఫుటేజ్లో అర్జున్ కనిపిస్తాడు. కెమెరా శ్రీనివాస్ వంతెన నుండి పట్టాన్ని రికార్డ్ చేయనప్పటికీ ఫుటేజ్లో అర్జున్ వంతెన దగ్గర నిలబడి ఉండడం కనిపిస్తుంది. దీంతో రవివర్మకు అర్జున్పై అనుమానం కలుగుతుంది.
అతను తన బృందానికి అర్జున్ గురించి సమాచారం సేకరించమని ఆదేశిస్తాడు. అర్జున్ అనే వ్యక్తి చాలా సమయం ఖర్చు చేసి గ్రీన్విచ్ నగరంలోకి ప్రవేశించాడని టైం కీపర్స్కు తెలుస్తుంది. దీంతో శ్రీనివాస్ను అర్జునే చంపాడని రవివర్మ నిర్ధారించుకుంటాడు. అతను వెంటనే తన బృందంతో గ్రీన్విచ్కు బయలుదేరతాడు. గ్రీన్విచ్లో అర్జున్ ఒక క్యాసినోకు వెళ్తాడు. అక్కడ కొంతమంది ధనవంతులు పోకర్ ఆడుతుంటారు. అర్జున్ కూడా వాళ్ళతో కూర్చుంటాడు. అర్జున్ గ్యాంబ్లింగ్లో నిపుణుడు. అతను రాజేంద్ర అనే ధనవంతుడితో పోకర్ ఆడతాడు. రాజేంద్ర అక్కడ అత్యంత ధనవంతుడు. అతనికి సొంత ఒక టైం బ్యాంక్ ఉంటుంది. రాజేంద్రతో పాటు అతని కూతురు ప్రియా కూడా ఉంటుంది. ఈమె కొంతసేపటి ముందు అర్జున్ చూసిన అమ్మాయే. ఆట మొదలయ్యాక అర్జున్ తన జీవితంలోని సమయాన్నంతా పందెంలో పెడతాడు. తన తెలివితో అతను రాజేంద్ర నుండి 1100 సంవత్సరాలు గెలుచుకుంటాడు. ఇది చూసి ప్రియా చాలా ఇంప్రెస్ అవుతుంది. ఆమె అర్జున్ను మరుసటి రోజు రాత్రి తన ఇంటికి పార్టీకి ఆహ్వానిస్తుంది. తర్వాతి రోజు సాయంత్రం అర్జున్ ఒక కొత్త కారు కొనుక్కొని రాజేంద్ర పార్టీకి వెళ్తాడు. అక్కడ అర్జున్, ప్రియా డ్యాన్స్ చేస్తుంటారు. ప్రియా మనసులో అర్జున్ను ఇష్టపడుతుంది. ఆమె తన మనసులోని మాటను అర్జున్తో చెప్పబోతుండగా టైం కీపర్ వర్మ తన బృందంతో అక్కడికి చేరుకుని అర్జున్ను పట్టుకుంటాడు. అర్జున్ను హంతకుడుగా భావించి ప్రియా కూడా అతనిపై కోపడుతుంది. రవివర్మ ముందుగా అర్జున్ సమయాన్నంతా లాక్కుని కేవలం 2 గంటలు మాత్రమే ఇస్తాడు. ఆ తర్వాత శ్రీనివాస్ హత్య కేసులో అతన్ని అరెస్ట్ చేయబోతాడు. రవివర్మ అర్జున్ను నువ్వు శ్రీనివాస్ను ఎందుకు చంపావు అని అడుగుతాడు. దానికి అర్జున్, నేను అతన్ని చంపలేదు, అతను స్వయంగా బతకాలనుకోలేదు, అందుకే అతను నాకు 116 సంవత్సరాలు ఇచ్చి ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్తాడు. కానీ రవివర్మ అర్జున్ మాటలను నమ్మడు. రవివర్మ తనను తప్పుడు కేసులో ఇరికించి జైల్లో పెడతాడని అర్జున్ అర్థం చేసుకుంటాడు. అందుకే అవకాశం చూసుకుని రవివర్మ మనుషులను కొట్టి తనను తాను విడిపించుకుంటాడు. వారి తుపాకీ తీసుకుని ప్రియాను బందీగా పట్టుకుంటాడు. ప్రియాను అడ్డుపెట్టుకుని అర్జున్ అక్కడి నుండి తప్పించుకుని తిరిగి గెటో నగరానికి చేరుకుంటాడు. ఈ క్రమంలో అర్జున్ దగ్గర చాలా సమయం తక్కువగా ఉంటుంది. అతను ప్రియాను కొంత సమయం అప్పుగా అడుగుతాడు. కానీ ప్రియా అతనికి ఒక్క సెకండ్ కూడా ఇవ్వడానికి నిరాకరిస్తుంది. ఎందుకంటే ఆమె కూడా అతన్ని హంతకుడిగానే భావిస్తుంది. కారు వేగంగా వెళ్తుండగా రోడ్డుపై ముళ్ల తీగను అర్జున్ గమనించడు. వాటికి తగిలి కారు వంతెనపై నుండి కింద పడిపోతుంది. ఈ ప్రమాదంలో అర్జున్, ప్రియా స్పృహ కోల్పోతారు. ఆ ముళ్లను భవానీ అతని గ్యాంగ్ ఏర్పాటు చేసింది. భవానీ ప్రియా దగ్గర 10 సంవత్సరాల సమయం ఉండటం చూస్తాడు. అతను ప్రియా సమయాన్నంతా దొంగిలించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో అర్జున్ ప్రియాలకు స్పృహ వస్తుంది. ప్రియా తన చేతి వైపు చూసుకుని కంగారు పడుతుంది. ఎందుకంటే ఆమె దగ్గర కేవలం 30 నిమిషాలు మాత్రమే మిగిలి ఉంటాయి. అర్జున్ దగ్గర కూడా కొన్ని నిమిషాలు ఉంటాయి. అయినా అతను ప్రియాకు తనలోని కొన్ని నిమిషాలు ఇస్తాడు. దాంతో ఇద్దరి సమయం సమానమవుతుంది. ఆ తర్వాత అర్జున్ ప్రియాను తన స్నేహితుడి ఇంటికి తీసుకెళ్తాడు. అక్కడ అతని స్నేహితుడి భార్య, నీవిచ్చిన 10 సంవత్సరాలే నా భర్త ప్రాణాలు తీశాయి, అతను ఆ సమయాన్నంతా తాగుడికే ఖర్చు చేసి చనిపోయాడు అని కోపంగా చెప్తుంది. ఇది విని అర్జున్ నిరాశపడతాడు.
వాళ్ళిద్దరి దగ్గర కూడా ఎక్కువ సమయం ఉండదు. వాళ్ళు త్వరగా ఏదైనా చేయకపోతే వాళ్ళ మరణం కూడా ఖాయం. అప్పుడే అర్జున్ ప్రియా చెవికి ఉన్న డైమండ్ ఇయర్ రింగ్స్ చూస్తాడు. వాటిని అమ్మి అర్జున్ ప్రియా 2 రోజుల సమయాన్ని సంపాదిస్తారు. ఆ తర్వాత అర్జున్ ప్రియాను ఫోన్ బూత్కు తీసుకువస్తాడు. అతను ప్రియా తండ్రి రాజేంద్రకు కాల్ చేసి అతని కూతురు క్షేమంగా ఉందని చెప్తాడు. ఆ సమయంలో రవివర్మ కూడా రాజేంద్ర దగ్గరే ఉంటాడు. అర్జున్ ప్రియాను విడిచిపెట్టడానికి బదులుగా 10,000 సంవత్సరాల సమయం అడుగుతాడు. ఆ సమయాన్ని టైం బ్యాంక్ ద్వారా పేద ప్రజలకు పంచమని మరుసటి రోజు ఉదయం వరకు గడువు ఇస్తాడు. అయితే రాజేంద్రకు ఆ మొత్తం పెద్దది కాకపోయినా అతను పేదలకు సహాయం చేయడానికి ఇష్టపడడు. అర్జున్ ప్రియాను తన ఇంటికి తీసుకొస్తాడు. అక్కడ ఇద్దరు ఉదయం కోసం ఎదురు చూస్తుంటారు. ఈ సమయంలో ప్రియా అతని కుటుంబం గురించి అడుగుతుంది. దానికి అర్జున్ సమయం లేకపోవడం వల్ల గత రాత్రి తన తల్లి చనిపోయిందని చెప్తాడు. ఇది విని ప్రియా చాలా బాధపడుతుంది. ఇక్కడి పేద ప్రజలు ప్రతి క్షణం మృత్యు భయంతో ఎలా బతుకుతున్నారో ఆమెకు అర్థమవుతుంది. మరుసటి రోజు ఉదయం బ్యాంక్ తెరుచుకోగానే అర్జున్ ప్రియా కిటికీ నుండి బ్యాంకును గమనిస్తుంటారు. కానీ బ్యాంక్ పేదలకు సమయం పంచదు. సమయం ముందు తన తండ్రికి తన కూతురి ప్రాణం కూడా లెక్కలేదని ప్రియా నిరాశపడుతుంది. తన తండ్రి కేవలం వ్యాపారవేత్త కాదని ఈ వ్యవస్థకు అధిపతి అని ఆమెకు అర్థమవుతుంది. ప్రియాను అలా నిరాశలో చూసి అర్జున్ ఆమెను ఇంటికి పంపాలని నిర్ణయించుకుంటాడు. అతను ఆమెను ఫోన్ బూత్కు తీసుకువచ్చి తండ్రికి కాల్ చేసి సమయం అడగమని చెప్తాడు. ఈ సమయంలో అర్జున్ ప్రియాకు ఆత్మరక్షణ కోసం ఒక తుపాకీ కూడా ఇస్తాడు. ప్రియా ఫోన్లో తండ్రితో మాట్లాడుతుండగా టైం కీపర్ రవివర్మ అక్కడికి వచ్చి అర్జున్పై తుపాకీ గురిపెడతాడు. రవివర్మ కాల్చబోతుండగా ప్రియా అతన్ని చూసి భయంతో రవివర్మపై కాల్పులు జరుపుతుంది. ఆ బుల్లెట్ రవివర్మ చేతికి తగిలి వెళ్ళిపోతుంది. రవివర్మ చేతి నుండి రక్తం కారుతుంది. అర్జున్ అతని గడియారం చూస్తాడు. రవివర్మ దగ్గర కేవలం 2 గంటలు మాత్రమే మిగిలి ఉంటాయి. టైం కీపర్స్కు కూడా జీవితం ప్రతిరోజు ఒకరోజు సమయం మాత్రమే లభిస్తుంది. రవివర్మ దగ్గరకు అతని బృందం చేరుకునే లోపే అతను చనిపోతాడని అర్జున్ అర్థం చేసుకుంటాడు. అందుకే అర్జున్ రవివర్మకు 2 గంటల సమయం ఇచ్చి అతని కారు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రవివర్మను కాల్చడంతో ప్రియా కూడా ఇప్పుడు నేరస్తుల జాబితాలోకి వస్తుంది. అయితే అర్జున్ ప్రియాతో ఆమె ఇంకా ఈ కేసు నుండి బయటపడగలదని చెప్తాడు. కానీ గ్రీన్విచ్లో ప్రియా జీవితం పంజరంలో చిలకలాంటిది. ఇక్కడికి వచ్చాక ఆమెకు స్వేచ్ఛ అంటే ఏంటో తెలుస్తుంది. ఇక్కడ ప్రజలతో అన్యాయం జరుగుతుందని ప్రియా అర్థం చేసుకుంటుంది. ఆమె కూడా పేదలకు వారి హక్కులను అందించడంలో అర్జున్కు తోడుగా నిలబడుతుంది. అర్జున్ ప్రియా కలిసి ధనవంతులను దోచుకోవడం మొదలు పెడతారు. వారు గ్రీన్విచ్లోని బ్యాంకుల్లో టైం క్యాప్సూల్స్ దొంగిలించి వాటిని పేదలకు పంచుతారు. ఈ భారీ దొంగతనం తర్వాత ప్రభుత్వం వారిద్దరి తలపై 10 సంవత్సరాల సమయాన్ని బహుమతిగా ప్రకటిస్తుంది. ఈ వార్త విన్న గ్యాంగ్స్టర్ భవానీ వారిని వెతకటం మొదలు పెడతాడు. ఒకరోజు భవానీ అర్జున్ ప్రియా ఉన్న హోటల్ గురించి తెలుసుకుని తన గ్యాంగ్తో అక్కడికి చేరుకుంటాడు. అతను అర్జున్ను పట్టుకుని టైం ఫైట్కు సవాల్ విసురుతాడు. భవానీ అర్జున్ ఒకరి మణికట్టును ఒకరు పట్టుకుంటారు. భవానీ అనుభవజ్ఞుడైన ఆటగాడు కావడంతో అతను మొదట్లోనే అర్జున్ చేతిని కిందకు వంచుతాడు. అర్జున్ సమయం వేగంగా భవానీలోకి బదిలీ అవుతుంది. కానీ అర్జున్ కావాలనే ఓడిపోతున్నట్లు నటిస్తాడు. తన జీవితంలోని చివరి 3-4 సెకండ్లు మిగిలి ఉన్నప్పుడు అర్జున్ తన పూర్తి శక్తిని ఉపయోగించి ఒక దెబ్బతో భవానీ చేతిని కిందకి వంచుతాడు. దీంతో భవానీ సమయం 0 అయి అతను చనిపోతాడు. అర్జున్ తన షూ నుండి తుపాకీ తీసి భవానీ మనుషులందరినీ కాల్చి చంపేస్తాడు. అర్జున్, ప్రియా అక్కడి నుండి పారిపోతారు. కానీ వారు ఒక విషయం గమనిస్తారు. ధనవంతుల ఆటను మార్చేశారు. అర్జున్, ప్రియా పేదలకు పంచిన సమయం విలువ ఇప్పుడు ఏమీ లేదు. ఎందుకంటే ధనవంతులు ద్రవ్యోల్బణాన్ని రేట్లు పెంచేశారు. ఇది చూసి అర్జున్ ఓడిపోయినట్లు భావిస్తాడు. అప్పుడు ప్రియా ఏదో ఒక దారి ఉంటుంది అంటుంది. దానికి అర్జున్, మనం లక్షల సంవత్సరాలు దొంగిలించి ఈ ప్రజలకు ఇవ్వాలి, అప్పుడే మనం ద్రవ్యోల్బణాన్ని నియంత్రించగలం అంటాడు. మరుసటి రోజు ఉదయం రాజేంద్ర తన ఆఫీస్కు చేరుకోగానే ప్రియా అక్కడికి వచ్చి లొంగిపోవాలనుకుంటున్నట్లు నటిస్తుంది. అప్పుడే గార్డు వేషంలో ఉన్న అర్జున్ అక్కడికి వస్తాడు. అతను రాజేంద్ర తలపై తుపాకీ పెట్టి లాకర్ తలుపులు తెరిపిస్తాడు. అర్జున్, ప్రియా లాకర్ నుండి 10 లక్షల సంవత్సరాల సమయం ఉన్న టైం క్యాప్సూల్ను దొంగిలిస్తారు. వారు ఆ క్యాప్సూల్ తీసుకుని పారిపోతారు. ఈ విషయం తెలిసి రవివర్మ వెంటనే వారిని వెంబడిస్తాడు. అతని చేతి గడియారంపై చూసుకుంటే గంట కన్నా తక్కువ సమయం ఉంటుంది. అతను తన జీతం క్యాప్సూల్లో పంపమని హెడ్ క్వార్టర్కు కాల్ చేస్తాడు. కానీ దాన్ని తన శరీరంలోకి బదిలీ చేసుకోకముందే అర్జున్ కారు కనిపించడంతో వారి వెంట పడతాడు. అర్జున్, ప్రియా రవివర్మను తప్పించుకుని గెటో నగరానికి చేరుకుని ఆ టైం క్యాప్సూల్ను ఒక చిన్నారి చేతిలో పెడతారు. వాళ్ళు గెటో నగర ప్రజలకు లక్షల సంవత్సరాలు పంచి వారిని అమరులుగా మార్చేశారు. కానీ వాళ్ళిద్దరి దగ్గర చాలా తక్కువ సమయం మిగిలి ఉంటుంది. దురదృష్టవశాత్తు అదే సమయంలో రవివర్మ వారిని పట్టుకుంటాడు. అప్పుడు అర్జున్ తన గడియారాన్ని చూపిస్తాడు. అర్జున్, ప్రియా దగ్గర కొన్ని నిమిషాలు మాత్రమే ఉంటాయి. ఇది చూసి రవివర్మ తన గడియారం వైపు చూసుకుంటాడు. తన దగ్గర కేవలం 5 సెకండ్లు మాత్రమే ఉండడంతో అతను అక్కడికక్కడే చనిపోతాడు. అర్జున్, ప్రియా రవివర్మ నుండి తప్పించుకున్నా వాళ్ళిద్దరి దగ్గర కూడా ఒక్కో నిమిషం మాత్రమే మిగిలి ఉంటుంది. వాళ్లకు తమ చావు కళ్ల ముందు కనిపిస్తుంది. అప్పుడే అర్జున్కు రవివర్మ కారు కనిపిస్తుంది. అతను పరిగెత్తుకెళ్ళి రవివర్మ జీతం సమయాన్ని తన గడియారంలోకి బదిలీ చేసుకుంటాడు. ఆ తర్వాత ప్రియాకు కూడా సమయం ఇవ్వడానికి ఆమె వైపు పరిగెడతాడు. ప్రియా దగ్గర కొన్ని సెకండ్లు మాత్రమే మిగిలి ఉంటాయి. ఇది అచ్చం అర్జున్ తన తల్లిని కోల్పోయిన క్షణంలాగే ఉంటుంది. కానీ ఈసారి అర్జున్ సరైన సమయానికి ప్రియా చేతిని పట్టుకుని ఆమె ప్రాణాలను కాపాడతాడు. అర్జున్, ప్రియాల వల్ల ఇప్పుడు గెటో నగరం ప్రజలందరూ అమరులయ్యారు. దీంతో ధనవంతులు సృష్టించిన వ్యవస్థ మొత్తం కూలిపోతుంది. ఈ సీన్తోనే ఈ మూవీ ముగుస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.